Hi, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ధర్మవరం సెమీ సిల్క్ శారీస్. ఈ శారీస్ ఏవైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్క శారీ అయినా కూడా మీకు ఆన్లైన్ ద్వారా మేము మీ ఇంటి వద్దకే శారీ పంపిస్తాం. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, గోరింటా కలర్. బ్లౌజ్ కూడా గోరింటా కలరే వస్తుంది. మీరు బార్డర్ చూడొచ్చు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇందులో 5 colours available: purple, red, tea blue, green colour. ఈ 5 కలర్స్ ఉన్నాయి ఇందులో. Thanks for watching. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.